రాష్ట్రంలో వరుస ప్రమాదాల నివారణకి ప్రత్యేక చర్యలు తీసుకోవాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. రంగారెడ్డి జిల్లా మీర్జాపూర్ వద్ద జరిగిన ప్రమాదంలో రెండు వాహనాలకు ఫిట్నెస్ ఉన్నా ఇరుకు రోడ్డు, డివైడర్ లేకపోవడం వల్ల ఘటన జరిగిందని, ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందన్నారు. రవాణా శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించిన పొన్నం ప్రభాకర్ వాహనాల స్పీడ్ లాక్ ఎంతవరకు అమలవుతుందో చూడాలని ఆదేశించారు. స్పీడ్ లాక్ బ్రేక్ చేసిన వారికి మూడు రెట్లు పెనాల్టీ విధించాలని స్పష్టం చేశారు. రవాణా శాఖ అధికారులు, ఎన్ఫోర్స్మెంట్ విభాగం మరింత క్రియాశీలకంగా ఉండాలని సూచించారు. ఘటన జరిగినప్పుడే దాడులు చేయటం కాదు, నిరంతరం యాక్షన్ ప్లాన్ ఉండేలా కఠినంగా వ్యవహరించాలని పేర్కొన్నారు. విధుల్లో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. టిప్పర్ లారీలు ఇసుక, డస్ట్ తీసుకువెళ్లేటప్పుడు టార్పాలిన్ కప్పుకుని వెళ్లేలా చర్యలు తీసుకోవాలని పొన్నం దిశానిర్దేశం చేశారు. డీటీసీ, ఆర్టీఓలు, ఇతర రవాణా శాఖ అధికారులు ఒక్కో జిల్లాలో మూడు బృందాలుగా ఏర్పాటు చేసుకుని నిరంతరం పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ధాన్యం తరలింపుకు ఉపయోగించే వాహనాలపై వేధింపులు చేయొద్దన్నారు. నిబంధనలు పాటించని వాహనాలపై కఠిన చర్యలు చేపట్టాలని పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. వచ్చే రోడ్డు భద్రతా వారోత్సవాల్లో ప్రజలకు మరింత అవగాహన కల్పించాలని పొన్నం సూచించారు.